Sir నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా ఇంకొక 20 రోజులు ఉంది సార్ రిలీజ్ కు సిద్ధంగా. సో అయితే ఇప్పుడు ఓ చిన్న కాంట్రవర్సీ సినిమా చుట్టూ క్రియేట్ అయింది. అంటే నిన్న ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ చూశాక బీసీ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. అంటే పండగ సాయన్న గారి కథను, జీవిత చరిత్రను వక్రీకరించి సినిమా తీయబోతున్నారు, దీన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు సార్. మరి నిజంగా ఆయన జీవిత కథనే ఈ హరిహర వీరమల్లుగా తీయబోతున్నారా? మరి ఇప్పుడు బీసీ సంఘాల ఆందోళన ఈ సినిమాని అడ్డుకునేంత వరకు వెళ్తాయంటారా? అంటే చాలా పోస్ట్ పోన్మెంట్ తర్వాత రిలీజ్ అవుతున్న సినిమా, మరి మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే 14 సార్లు వాయిదా పడింది అనేది ఒక లెక్క బయటకు వచ్చింది ఈ సినిమాకి సంబంధించి.
అవును.
సరే, రేపు రిలీజ్ ఉంది, ఈ నెలాఖరికి రిలీజ్ పెట్టుకున్నారు. రిలీజ్ ఉంటుంది అనేది బలంగా వినిపిస్తున్నటువంటి మాట. పార్ట్ 1 అంటున్నారు దీన్ని. జ్యోతికృష్ణ కంక్లూడ్ చేశాడు సినిమాని. అయితే ఇక్కడ పండగ సాయన్న ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటే, ఈ కథలో హరిహర వీరమల్లు పాత్ర రాబిన్హుడ్ తరహా క్యారెక్టరు అనేది చెప్పాడు ఆయన. పండగ సాయన్న మహబూబ్ నగర్ జిల్లా నుంచి వచ్చినటువంటి ఒక యోధుడు. అతనికి కూడా రాబిన్హుడ్, తెలంగాణ రాబిన్హుడ్ అనేటువంటి ఒక టైటిల్ ఉంది. అందుకని ఆ పాత్రతో పోలుస్తున్నారు. అయితే ఇక్కడ నిజాం ప్రభువుల కాలంలో ఆయన చంపివేయబడ్డాడు అనేది కథ పండగ సాయన్నది. అక్కడేమో వాళ్ళు గోల్కొండ నవాబుల కాలం నాటి కథ అని చెప్తున్నారు. ఇలా కొన్ని పోలికలు ఉన్నాయి, పోలికలు లేవు అని నేను అనటం లేదు. ఇది ఇంకో లింక్ కూడా ఉంది. ఇంకో లింక్ ఏంటంటే, ఈ కృష్ణదేవరాయల కాలం నాటి కథ అని చెప్పడానికి ఇంకొక రీజన్, బహమనీ సుల్తానులతో నిరంతరం తలబడినటువంటి కృష్ణ అంటే రాయలవారి సంస్థానం, ఆ సంస్థానం ఆవిర్భావం జరిగినటువంటి హరిహర బుక్కరాయలు వాళ్ళ ఆ పేరు మీదుగా ఈ టైటిల్ వచ్చింది కాబట్టి అదొక నేపథ్యం ఉంది దీనికి, ఒక చారిత్రాత్మక పాత్రే ఇది అని చెబుతూ అదొక లింక్ ఇస్తూ కొంతమంది మాట్లాడారు గతంలో. ఈ హరిహర వీరమల్లు అనటంలో ఆ హరిహర అనేది అక్కడి నుంచి పట్టుకొచ్చారు అని, కృష్ణదేవరాయల వంశంపు మూల పురుషుడు ఆయన, అక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ క్యారెక్టర్ని అనేది ఒక కథ. అయితే చాలా సందర్భాల్లో చాలా పాత్రలు అలాగే పుడతాయి. అంటే అనేక ఎలిమెంట్స్ని కలిపి ఒక క్యారెక్టర్ డిజైన్ చేశారు. ఈ నేపథ్యం కొంత వాస్తవికంగా కనిపిస్తుంది, కానీ చరిత్ర వాసనలతో నడిచేటువంటి జానపద కథ హరిహర వీరమల్లు, అంతకు మించి వేరే ప్రాధాన్యత లేదు. దర్శకరత్న దాసరి నారాయణరావు గారు సర్దార్ పాపారాయుడు అనే పేరుతో ఒక సినిమా తీశాడు ఎన్టీ రామారావు గారితో. ఆ సినిమాలో ఆ పాపారాయుడు పాత్రకి ఇక్కడ సర్దార్ పాపన్న అనేటువంటి ఒక క్యారెక్టర్ ఉంది తెలంగాణ చరిత్రలో.
ఈ పాపన్నకి ఆ పాపారాయుడికి ఏదైనా పోలిక ఉందా అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ ఇప్పటికీ చాలా మందిలో ఉంది. సర్వాయి పాపడు అంటారు. ఈ సర్వాయి పాపడు క్యారెక్టర్కి సర్దార్ పాపారాయుడికి ఏదైనా లింక్ ఉందా అనే ఒక మీమాంస ఇప్పటికీ చాలా మందిలో ఉంది. అలాగే జగ్గయ్య గారు ఒక సినిమా తీశాడు, సభాష్ పాపన్న అని. ఆ సినిమాకి ఈ సర్వాయి పాపడి కథకి ఏదైనా లింక్ ఉందా అని పరిశోధనలు చేస్తున్న విద్యార్థులు తెలుసు నాకు. కానీ ఏమీ లేదు. జస్ట్ అలా ఒక చరిత్రని అడ్డం పెట్టుకుని అల్లినటువంటి ఒక జానపద కథ లాంటిది. అది ఫిక్షన్ టోటల్గా. సర్దార్ పాపారాయుడు టోటల్గా ఫిక్షన్. ఒక విప్లవకారుడు ఉంటే బ్రిటిష్ జమానాలో ఒక విప్లవకారుడు, అతను అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన తర్వాత అతని మీద నిందలు వేసినటువంటి ద్రోహులు వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఇప్పటి పాలక పార్టీల్లో చేరి వాళ్ళు మంత్రులు అయిపోయి చాలా పెద్దవాళ్ళు అయిపోయాక అతను రిలీజ్ అయ్యి ఆ కాన్ఫ్లిక్ట్ని తెర మీద చూపిస్తే బాగుంటుంది, జనాలు ఎమోషనల్గా ఫీల్ అవుతారు అనే ఉద్దేశంతో క్రాంతి కుమార్ గారి ఐడియా మేరకు డిజైన్ అయిన కథ అది. అంతకు మించి వేరే చారిత్రక నేపథ్యాలు ఏమీ లేవు దానికి.
ఓకే.
ఒక ఐడియా పుట్టింది ఆయనకి, ఆ ఐడియాని ఈయన డెవలప్ చేశాడు, ఈయన పద్ధతిలో డెవలప్ చేసి ఆ సినిమా తీశాడు. అది చాలా సెన్సేషనల్ హిట్ అయింది. అలా హరిహర వీరమల్లు అనే సినిమా కూడా ఒకవైపు కృష్ణదేవరాయలు వంశానికి చెందినవాడా అని ఒక కల్పన, రెండో వైపు తెలంగాణ సాయన్న జీవిత కథలో నుంచి కొన్ని భాగాలు వాడారా అనేటువంటి అనుమానం ఒకవైపు కలిగించడంలోనే వాళ్ళ సక్సెస్ ఉంది, అలా కలిగించగలిగారు. ఇదే వీళ్ళు ఏం చెప్తారు, ఇది గోల్కొండ నవాబుల కాలంలో జరిగిన కథ అని చెప్తారు. గోల్కొండ నవాబుల కాలం నాటి కథ, దీనికి దానికి సంబంధం లేదు, ఒకటే పోలిక. ఆయన దాన ధర్మాలు చేశాడు, ఈయన దాన ధర్మాలు చేస్తాడు సినిమాలో. ఈ దాన ధర్మాలు చేయటానికి కావలసినటువంటి సంపదని కొల్లగొట్టుకుని వస్తాడు ఉన్నవాళ్ళ దగ్గర. ఉన్నవాళ్ళని కొల్లగొట్టి లేని వాళ్ళకి పెట్టేవాడే రాబిన్హుడ్. కాబట్టి వెండితెర రాబిన్ హుడ్గా హరిహర వీరమల్లు పాత్రని వాళ్ళు అల్లారు. ఆ అల్లటంలో ఒక గ్లామర్ వస్తుంది క్యారెక్టర్కి. ఆ గ్లామర్ ఒక హీరోయిక్ గ్లామర్ కోసం ఇలాంటి పాత్రలు డిజైన్ చేస్తారు. అది ఒక జానపద తరహా ఆలోచన విధానం. ఆ ఆలోచనతోనే ఆయన ఆ పాత్రను అలా డిజైన్ చేశాడు. క్రిష్ కావచ్చు, ఇతర రచయితలు కావచ్చు. ఆ ట్రైలర్లో కూడా ఆ ధోరణే కనిపించింది. కాబట్టి పెద్దగా ఇది ఈ వివాదం ఏదో సినిమాని ఇబ్బంది పెడుతుంది అని అనుకోనక్కర్లేదు. ఇది కూడా కొంత బజ్ క్రియేట్ చేస్తుంది. అంటే తెలియని వాళ్ళకి, ఆలోచన లేని వాళ్ళకి ఒకవేళ అదేమైనా రెఫరెన్స్గా తీసుకున్నారా అని ఇప్పుడు ఆ పాత్ర గురించి తెలుసుకుని ఆ కోణంలో సినిమాని చూడటానికి వెళ్ళే ఆడియన్స్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే.
అలా ఇది ఉపయోగపడే వివాదమే.
ఓకే.
సినిమాని ఇబ్బంది పెడుతుందని నేను అనుకోవడం లేదు, కానీ ఆ కంటెంట్లో రకరకాల గందరగోళాలు ఉన్నాయి ఆ ట్రైలర్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రస్తావించిన విషయాల్లోనే. అంటే ఒకటి ప్రధానంగా ఇది హిందూ మతానికి కొంత మార్జిన్ ఇస్తూ తీసిన సినిమా అనేది అర్థమవుతోంది. ఆ మేరకు విలన్స్ ఏరియాలో ముస్లిమ్స్ని చూపించే ముస్లిం రూలర్స్ కావచ్చు, కానీ వారి పాలనలో అనేక దుర్మార్గాలు జరిగాయని. జనరల్గా ఏ పాలకుడి పరిపాలనలోనైనా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ చెడుని హైలైట్ చేసి చూపించడం ద్వారా మంచిని చంపేయటం అనే ప్రోగ్రామ్ ఏదో ఉంది ఈ కథలో అనే ఒక ప్రమాదం అయితే ఆల్రెడీ ప్రపంచానికి అర్థమైంది. ఆ ప్రమాదం తీవ్రంగా ఉంటే సినిమా ఏమైపోతుంది అనేది చూడాలి.
ఓకే.
అయితే అదే సెల్లింగ్ పాయింట్గా అనుకుంటున్నారు. అదే సెల్లింగ్ పాయింట్ కాబట్టి ట్రైలర్లో అంత ఎంబోజ్ చేసి చెప్పాడు ఆ విషయాన్ని. అది హరిహర వీరమల్లు స్క్రిప్ట్కి సంబంధించిన గొడవ.
ఓకే.
అందుకని ఈ సాయన్నకి ఈ పాత్రకి ఏ రకమైన పోలికలు పెట్టాల్సిన అవసరం లేదు. తెలంగాణ సాయన్న జీవితం ఆచరణ, ఆ ఆచరణలో నూరో వంతు ఆ పాత్రలో ఉంటుందని నేను అనుకోవడం లేదు.
ఓకే.
కానీ ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటం కోసం చాలా గ్రాండియర్తో వెళ్ళారు. ఆ గ్రాండియర్ మధ్య జాతి ప్రస్తుతం కనెక్ట్ చేసుకోవడానికి, జాతిని కనెక్ట్ చేసుకోవడానికి వాడాల్సిన ఎలిమెంట్ అది కూడా పవన్ కళ్యాణ్ ద్వారా వాడితే దాని ఇంపాక్ట్ చాలా భారీగా ఉంటుంది అనే వ్యూహంలో భాగంగా ఈ కథకి పునాది వేశాడు ఆయన, క్రిష్ గారు.
ఓకే.
ఆ పునాది మీద అల్లినటువంటి ఒక కల్పిత కథ ఇది. ఎవరి అంటే రకరకాల వ్యక్తుల రిఫరెన్సులు కనబడవచ్చు ఆ పాత్రలో. ఆ రెఫరెన్సుల వరకే తప్ప ఇన్డెప్త్ టోటల్గా దాని క్యారెక్టరైజేషన్ అంతా వీళ్ళు అనుకున్న మార్కెట్ స్ట్రాటజీయే ఉంటుంది అక్కడ. చరిత్ర కాదు వీళ్ళు చెప్పదలుచుకుంటుంది. మార్కెట్ స్ట్రాటజీ కోసం, డబ్బుల కోసం అల్లిన కథ అది. ఆ డబ్బుల కోసం అల్లిన కథలో ఎవరినైనా ఎలాగైనా వాడేసుకుంటారు, ఏ ఇన్సిడెంట్ అయినా వాడుకోవచ్చు. ఆ సినిమాలో కనిపించే సంఘటనలకు కూడా రెఫరెన్స్లు 100 చోట్ల ఉండొచ్చు. అందుకని నిర్భీతిగా అనేక చోట్ల నుంచి చౌర్యం చేసి రూపొందించిన కథ అది.
ఓకే.
అందులో ఎక్కడైనా సాయన్న జీవితం శకలాలు కూడా దొరకచ్చు. అంత మాత్రం చేత ఈ జీవితమే అని చెప్పలేం.
ఓకే.
అది అవుట్ అండ్ అవుట్ ఒక కమర్షియల్ వెంచరు. అది జనరంజకం అవుతుంది అని వాళ్ళు నమ్ముతున్నారు. పబ్లిక్ మూడ్ ప్రస్తుతం అలా ఉందా అనేది సందేహమే.
ప్రస్తుతం ప్రజలు ఉన్నటువంటి మూడ్ని అది క్యాప్చర్ చేయగలదా లేదా అనేది కూడా డౌటే. ఈ సందేహాలన్నీ 24వ తారీఖు పటాపంచలు అవుతాయి అనేది నేను నమ్ముతున్నాను. ఇంకా సినిమా రిలీజ్ అవుతుందనే ఒక హోప్తో ఉన్నాను నేను.
ఓకే.
రిలీజ్ అవుతుంది, ఇంతకంటే పొడిగించే అవకాశం లేదు. ఆయనకి రకరకాల ఒత్తిళ్లు ఉన్నాయి. ఈ ఒత్తిళ్ల మధ్య ఇప్పుడు ఈ కమ్యూనిటీ వీళ్ళ నుంచి, బీసీల నుంచి వచ్చినటువంటి విమర్శను కూడా వీళ్ళు డిస్కషన్ ద్వారా పరిష్కరించుకుని ముందుకెళ్ళిపోతారు.
ఓకే.
వాళ్ళకు కూడా అదే చెప్తారు రకరకాల ఉదాహరణలు. నేను ఇందా చెప్పినట్టుగా ఈ సర్వాయి పాపడి కథ 2-3 సినిమాల్లో వచ్చిందని ఎలాంటి అనుమానాలు అయితే ఉన్నాయో ఇప్పటికీ అలాంటి అనుమానాలే తెలంగాణ సాయన్న జీవితం హరిహర వీరమల్లులో ఉంది అని అనుకోవడం. అలాగే హరిహర బుక్కరాయల్లో హరిహర రాయలి తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఈ పాత్ర మీద ఉంది అని అనుకునేవాళ్ళు అలా అనుకుని థియేటర్కి వస్తారు.
ఓకే.
ఇలా రకరకాల సెక్షన్స్ మధ్యలో ఒక ఈ కథ మాదేనేమో అనిపింపజేసి జనాలను థియేటర్కి రప్పించటం అనే కాన్స్పరసీలో భాగంగా ఇలాంటి టైటిల్స్ పెడతారు. అందుకోసం జరిగిందే తప్ప ఇదేదో చరిత్ర తీసిన సినిమా అని నేను అనుకోవడం లేదు. ఇది టోటల్ ఫిక్షన్ చరిత్ర నేపథ్యంలో నడిచేటువంటి ఒక జానపద కథగా మాత్రమే దీన్ని చూడాలి.
సార్ ఇంకోటి అంటే ఈ మధ్య కాలంలో ఏ సినిమాకి సంబంధించిన అంటే కంటెంట్ ట్రైలర్ కానివ్వండి, లేకుంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత కానివ్వండి, ఏదో ఒక సెక్షన్ అట్టవిపోవడం, ఆ తర్వాత ఆందోళన చేయడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ప్రతి సినిమాకి ఇది ఆనవాయితీగా వస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
అంటే ఒకటి అస్తిత్వవాదము అనేది మొదలైన తర్వాత ప్రతిదీ పట్టించుకుంటారు వాళ్ళు.
ఓకే.
మా ఉనికిని ప్రశ్నించటం లేదు, మమ్మల్ని అవమానపరచటం, మమ్మల్ని డిగ్రేడ్ చేయటం అనేది ఏ రూపంలో జరిగినా కానీ దాన్ని అడ్డుకోవటం కోసం ఏర్పడిన సంఘాలే ఇవన్నీ. కాబట్టి అస్తిత్వవాద ఉనికి మనకు 90ల తర్వాత పెరిగింది. ఈ పెరిగిన క్రమంలో ఇలా మనోభావాలు దెబ్బతింటే సీరియస్గా మాట్లాడటం అనేది జరుగుతోంది. అందులో భాగంగానే ఇది కూడా ముందుకు వచ్చింది అనుకుంటున్నాను.
Okay, thank you so much.